YNC NEWS కి స్వాగతం. రాజమండ్రిలో షెల్ టౌన్ హోటల్లో జరిగిన గ్రామ ప్రజలకు విజ్ఞప్తి మూవీ టైటిల్ ఆవిష్కరణలో కమెడియన్ గౌతమ్ రాజ్ మరియు మంత్రి కందుల దుర్గేష్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రొడ్యూసర్ పవన్ కుమార్ మాట్లాడుతూ తక్కువ ఖర్చుతో కొత్త నటులకు ప్రాధాన్యమిస్తూ లవ్, కామెడీ, ఎమోషన్స్ డ్రామాగా తెరకెక్కబోతున్నదని ఆయన తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ చిత్రాన్ని ఆదరిస్తారని, మీ కుటుంబ సభ్యులతో కలిసి చూడాల్సిన సినిమా అని అన్నారు. ఈ సందర్భంగా కందుల దుర్గేష్ ఆంధ్రప్రదేశ్లో మూవీ స్టూడియో ఏర్పాటు చేయాలని ఆయనకు వినతి పత్రం అందజేశారు.
గట్టిగా నిర్ణయం తీసుకున్నాను. అలాగా ఈ గ్రామ ప్రజల విజ్ఞప్తి కాన్సెప్ట్ ఎలా ఉంటుందంటే, నలుగురు చేసే ఒక అల్లరి పనులు, వాళ్ళకి ఒక అనుకోని ఒక సంఘటన వల్ల తగిలే ఒక బలమైన గాయం, ఆ కథనంతటి full length comedy entertainment, family ఎంటర్టైన్మెంట్గా ఈ చిత్రాన్ని రూపొందించడం జరిగింది. అతి త్వరలో 2 నెలల్లో మీ ముందుకి ఈ సినిమాని రిలీజ్ చేస్తామని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాను. Thank you all.
బాబా అమ్మాయిలు మాట్లాడు, దయచేసి పర్మిషన్
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన మినిస్టర్ గారికి అండ్ గౌతమ్ రాజ్ గారి సార్కి కూడా చాలా thanks చెప్పుకుంటున్నాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఈ క్యారెక్టర్ నాకు ఎలా వచ్చిందంటే యాక్చువల్ కాస్టింగ్ అయింది. సో కాస్టింగ్ అయిన తర్వాత నా ఆడిషన్స్ కూడా ఏం చూడకుండా నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చినందుకు మా డైరెక్టర్ సార్కి చాలా thanks చెప్పుకుంటున్నాను. Thank you sir. And మమ్మల్ని సెట్లో
చూసి వైజాగ్లో డ్యాన్స్ అసోసియేషన్ పల్సర్ బైక్ అని అమ్మాయి డ్యాన్స్ గణేష్ అని అతను ఇది చూసి నేను ఎవరన్నా స్పందిస్తారు, నాకు నేను పెద్ద ఏమి ఇది కాదు అని చేస్తే అప్పుడు వాళ్ళేమో కాదు సార్ మేము చూసాం ఇందులో, దయచేసి 11 మంది పిల్లలు చిన్నపిల్లలు పాలు లేక చనిపోయారు సార్, వాళ్ళకంటే వాళ్ళకి సాయం చేయండి.
అదే మీరు పెద్దదే అలాగే.
మళ్ళీ అలాగే హైదరాబాద్లో అయితే ఏంటంటే మనకి సాయం చేసే మనసు మనకు ఉండదు లేకపోయినా సరే, అందుకని ఇక్కడ కంపల్సరీగా ఇండస్ట్రీ ఇక్కడికి షిఫ్ట్ అవ్వాలి, లేకపోతే కష్టం అండి. ఎంతమంది కళాకారులు ఉన్నారండి, ఎంతమంది ఉన్నారు, ఏమి రానోళ్ళకి ఏమో నేర్పించి అక్కడ పెడుతున్నాం మనం.